హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కరివేపాకు పౌడర్ అండి. అందరికీ తెలిసిందే, అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కళ్ళకి, హెయిర్కి. మధ్యాహ్నం రెండు ముద్దలు అన్నంలో తింటే చాలా బాగుంటుంది, హెల్త్కి హెల్తీ. మనకి ఇడ్లీలలోకి, దోశలలోకి కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈజీగా ఇంట్లోనే ఉన్న ఐటమ్స్తో అయిపోతుంది. దానికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకుని ముందు మనం మంచిగా కడుక్కొని ఎండలో పెట్టుకొని బట్టతో మొత్తం తుడచాలి, తడి లేకుండా. ఎర్రమిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు, ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, ఆయిల్, జీలకర్ర, పసుపు, ఉప్పు. మనం ముందు స్టవ్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైంది. శనగపప్పు, మినప్పప్పు కొంచెం కొంచెం వేసేసుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం మొత్తము. కొంచెం ఇది రంగు మారాలి, మరి ఎక్కువ కూడా కావద్దు, కొంచెం అయితే సరిపోతుంది. అన్ని వేగే లోపల రంగు కంపల్సరీగా మారుతుంది ఇది. చూడండి, ఇలా రంగు మారినాక వీడియోలో చూస్తున్నట్టు మనం ధనియాలు వేసుకుందాము. ధనియాలు ఒక నిమిషం మనం ఆయిల్లో వేపుకుందాం మళ్ళా. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఎండుమిరపకాయలు అయినాయి. కరివేపాకును వేసుకుందాము. మంచిగా తడి లేకుండా బట్టలు తుడిసి పెట్టుకోవాలి, తడి ఉంటే పౌడర్ ఖరాబ్ అవుతుంది. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. కరివేపాకుని మాత్రం ఎక్కువ క్రిస్పీగా చెయ్యొద్దు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. క్రిస్పీనెస్ వస్తే కలర్ కొంచెం బాగోదు. కొంచెం జీలకర్ర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం మనము. కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు. పసుపు వేస్తే కలర్ చాలా బాగా వస్తుంది కాబట్టి నేను వేస్తున్నాను. మీకు వేసుకోవాలంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. వేసినా వేయకపోయినా ఏం పర్వాలేదు. మనం మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా దించేటప్పుడు, దించినాక చల్లగా చేసుకుంటాం కదా, అప్పుడు వెల్లుల్లి వేసేసుకుందాము. చూడండి, కొంచెం అయితే చల్లగా అయిపోయింది. చల్లగా అయినాక మాత్రమే మిక్సీ చేయాలి. చూడండి, మనం మిక్సీ గిన్నెలో వేసుకుందాము. వేసుకొని తిప్పేసుకోవాలి. చూడండి, పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మరి ఎక్కువ మెత్తగా కూడా ఉండొద్దు, కొంచెం మామూలుగానే ఉండాలి. మామూలుగా ఉంటే బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది కరివేపాకు పౌడర్.
చాలా బాగా అనిపిస్తుంది కదా, చూస్తే తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చేసి తినండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, పౌడర్ పౌడర్గా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి. ఓకే మరి, బాయ్.